Hello hi friends, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి కీమా కాబూలీ శనగల కర్రీ చేద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది. మన రైసు తర్వాత ఏమైనా పుల్కా, రోటీ దేనికైనా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి ఈ కీమా కాబూలీ శనగల కర్రీ. అంటే కాబూలీ శనగ కాకుండా నార్మల్ శనగలు కూడా వేసుకోవచ్చండి, కానీ ఈ రెండింటి కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుందండి. సో దానికోసం అయితే నేను కొద్దిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి ఆనియన్స్, అలాగే కొద్దిగా పచ్చిమిర్చి ముక్కలు, నెక్స్ట్ కొద్దిగా జీడిపప్పు, ఎండు కొబ్బరి, గసగసాలు, వీటిని కొద్దిగా వాటర్లో నానబెట్టి దీన్ని కూడా పేస్ట్ చేసుకొని వేసుకోవాలండి. ఓకేనండి, ప్రాసెస్లోకి అయితే వెళ్దాం రండి. ఓకేనండి, ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుందామండి. ఓకేనండి, కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుందామండి. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుందామండి. ఓకేనండి, ఆనియన్స్ వేగుతున్నాయి కదా, ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేసుకుందామండి. కట్ చేసుకున్న 3 పచ్చిమిరపకాయలు. ఓకేనండి, ఆనియన్స్ గోల్డ్ కలర్లోకి వచ్చాయి కదా, సో ఇప్పుడు ఒక మసాలా లీఫ్ వేసుకుందామండి. మా పెరట్లో మసాలా లీఫ్ ఇది, మంచి డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుందండి, మంచి అరోమా వస్తుంది. నెక్స్ట్ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఒక 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. మంచి ఆకు మసాలా ప్లాంట్ అండి, ఎక్కడో మా మామయ్య తీసుకొచ్చారు. చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి అసలు. ఇది ఆయిల్లో ఫ్రై అవుతుంటేనే మంచి డిఫరెంట్ అరోమా వస్తుంది. ఓకేనండి, ఆనియన్స్ కూడా వేగాయి కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి, ఒక 2 నిమిషాల పాటు. ఓకేనండి, జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా ఫ్రై అయింది కదండి, ఇప్పుడు మనం కీమా వేసుకుందామండి. ఇందులో ఇప్పుడు కొద్దిగా పసుపు వేసి ఒక 10 నిమిషాల పాటు మూత పెడదామండి. పసుపు వేసి కలుపుకున్నాక ఒక 10 నిమిషాలు మూత పెడదాం. ఓకేనండి, కలుపుకున్నాం కదా, 10 నిమిషాల పాటు మూత పెడదామండి.
ఓకేనండి, ఒక 10 మినిట్స్ మూత పెట్టుకుందాం. ఓకేనండి, వీటిని పేస్ట్ చేసుకుందామండి. జీడిపప్పు, ఎండు కొబ్బరి, అలాగే గసగసాలు. ఈ మూడింటిని కూడా మెత్తగా పేస్ట్ చేసుకుందామండి. ఓకేనండి, మిక్సీ అయిపోయింది కదండి, పక్కన పెట్టుకుందాం. ఓకేనండి, 10 నిమిషాలు అయింది కదా, తీసి చూద్దామండి. ఇప్పుడు ఇందులో శనగలు వేద్దామండి. దీనివల్ల ఇంకొక 5 నిమిషాలు మూత పెడదామండి. శనగలు కూడా కొద్దిగా కుక్ అవ్వాలి కదండి. ఓకేనండి, 5 నిమిషాలు అయింది కదా, ఒకసారి కలుపుదామండి. ఇప్పుడు ఇందులో కారం వేసుకుందామండి. ఒక 1.5 స్పూన్ కారం, అలాగే రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొద్దిగా ధనియాల పౌడరు, కొద్దిగా గరం మసాలా పొడి. వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలండి. కలుపుకొని మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ కూడా అందులో వేసుకోవాలండి. ముందుగా చేసుకుని ఈ పేస్ట్ కూడా వేసుకుందామండి. ఓకేనండి, దీన్ని అంతా కూడా ఒకసారి కలుపుకుందామండి. ఓకేనండి, ఫ్రై అయింది కదా, దీన్ని కూడా ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలండి. వేగిన తర్వాత మనం కొద్దిగా నీళ్ళు పోసుకుందామండి. ఓకేనండి, ఇప్పుడు కొద్దిగా నీళ్ళు పోసుకుందామండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 15 నిమిషాల పాటు మూత పెట్టుకుందామండి. ఒక 15 నిమిషాలు మూత పెట్టుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోద్దండి. ఓకేనండి, 15 నిమిషాలు అయింది కదండి, తీసి చూద్దామండి. ఓకేనండి, కర్రీ రెడీ అయిపోయిందండి. దీన్ని ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి.
ఓకేనండి, కీమా కాబూలీ శనగల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. రైస్లోకి చాలా బాగుంటుందండి. స్పెషల్లీ రోటీస్కి, పుల్కా ఇలాంటి వాటికి ఇంకా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. సో నచ్చితే కనుక మీరు ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.